పిల్లలు లేసాక పిల్లల్ని తిడుతున్నామా? భర్తని తిడుతున్నామా? భార్యని తిడుతున్నామా? ఎలా పడితే అలా మాట్లాడుతున్నామా? వర్క్ ప్లేస్కి వెళ్ళినప్పుడు మనకి ఇష్టం ఇష్టమైన ఇష్టమైన రీతిగా మనము బిహేవ్ చేస్తున్నామా? చేయకుండా ఉండాల్సిన కార్యాలు మనం చేస్తున్నామా? ఇవన్నీ ఒక గంట ప్రార్థన చేసిన తర్వాత ఇరవై మూడు గంటలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే, దేవునికి అవిధేయతగా జీవిస్తూ ఉంటే ఈ గంట చేసిన ప్రార్థనకి ఏం ఫలితం ఉంటుంది? ఏ ఫలితం ఉండదు. అప్పుడు ప్రార్థన ఆలకించబడదు, అప్పుడు ప్రార్థనకి జవాబు రాదు. ప్రార్థనకి జవాబు రావాలంటే మొదటిగా మనము పరిశుద్ధమైన హృదయాన్ని కలిగి ఉండాలి, పాపానికి దూరం ఉండాలి. దేవుణ్ణి అడగాలి, నా జీవితంలో పాపం వచ్చినప్పుడు, అపవాది నా జోలికి పాపాన్ని తీసుకొచ్చినప్పుడు నువ్వు దాంట్లో నుంచి నన్ను తప్పించు దేవా. Keep me away from evil. కీడుని నా నా దగ్గరికి రాకుండా నువ్వు చూడు అయ్యా అని మనం ప్రార్థన చేయాలి. పరిశుద్ధమైన హృదయంతో ప్రార్థన చేయాలి. రోజంతా మనం ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేసి, రోజంతా చేయకుండా పాపాలన్నీ చేసిన తర్వాత, అందరితో ఎలా పడితే అలా మాట్లాడేసిన తర్వాత, అందరినీ తిట్టేసిన తర్వాత, అందరితో గొడవలు పడిన తర్వాత వచ్చి కూర్చొని ప్రార్థన చేస్తే ప్రార్థనకి ఏమైనా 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 ఫలితం ఉంటుందా? ఏమైనా మీనింగ్ ఉంటుందా? మీనింగ్ ఉండదు. ప్రార్థనకి జవాబు రావాలంటే మనము పరిశుద్ధమైన హృదయంతో ప్రార్థన చేయాలి, నీతితో ప్రార్థన చేయాలి. మనలో రైచియస్నెస్ ఉండాలి, నీతి ఉండాలి. ఎవరిలో అయితే పరిశుద్ధత ఉంటుంది, ఎవరిలో అయితే నీతి ఉంటుంది, వాళ్ళ జీవితంలోనే వాళ్ళ ప్రార్థన ఆలకించబడుతుంది. ఎందుకని అందరికీ దర్శనాలు రావు? ఎందుకని అందరూ ప్రార్థన చేస్తే వాళ్ళకి దేవుడు కనపడడు? ఎందుకంటే దేవుడు పరిశుద్ధంగా ఉన్న వారికే దర్శించాలని కోరుకుంటాడు. ఎవరైతే నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తారో, ఎవరైతే నన్ను మనస్ఫూర్తిగా ఆలకిస్తారో వాళ్ళ జీవితంలోనే వాళ్ళ ప్రార్థనని నేను ఆలకిస్తానని దేవుడు అనుకుంటాడు.